చెట్టుకి కాయలు అయితే మొన్న గాలిదుమ్ముకి రాలిపోయినాయి కదండి. ఇవైతే మాగాయకి అనమాట. మాగాయకి పొట్టు తీసేసి పెడతామన్నమాట. ఇప్పుడు ఇవి వచ్చేసి ఏంటంటే తొక్కుడు పచ్చడికి కత్తిపీట తరిగి మిక్సీ వేస్తాను. రోల్ అయితే బాగా మట్టిగా ఉంది, చూడాలి మిక్సీ ఆ రోల్ అనేది తెలియదు. మీరు కూడా మాగాయి తొక్కుడు పచ్చడి ఎలా చేస్తారు, ఎంతెంత ఉప్పు కారాలు పోయాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ పన్నెండు కాయలేమో తొక్కుడు పచ్చడి, ఈ పన్నెండు కాయలేమో కూర పచ్చడి చేస్తానన్నమాట. మాగాయ చేస్తానన్నమాట. కూర పచ్చడి అయితే చేయట్లేదు. మాగాయకైతే పొట్టు తీస్తున్నాము. మాగాయకైతే పొట్టు తీయాలండి, తొక్కుడు పచ్చడికి అయితే అవసరం లేదు. తొక్కుడు పచ్చడి అయితే అయిపోయింది. మాగాయకి పెడుతున్నాం అనమాట. ఇవి మాగాయి. ఏటో తొక్కుడు పచ్చడి ఒక మామిడికాయని ఎన్ని రకాలుగా చేస్తున్నాము. తొక్కుడు పచ్చడి, మాగాయి, కూర పచ్చడి, పప్పు, ఒరుగులు, ఇన్ని రకాలు.
ఒరుగులు పోతే ఆగుతాయి అమ్మగారు, ఆగుతాయి ఒరుగులు పోతే.
ఎండిపోతాయిగా. ఆమ్చూరు పౌడరు ముక్కలు కోసి ఎండబెడితే ఆమ్చూరు పౌడర్ అయిద్ది సన్నగా. అదొకటేగా అక్కడ ఉంది. రాత్రి చెన్నమ్మ కోసిందంట.
ఏం చేసిద్దో
మాగాయికి పసుపు తవ్వాల, పసుపు ఒకటే, ఉప్పు ఎండబెట్టేసుకొని రెడీ. కారాలు పెడతారు కదా ఏప్రిల్ నుంచి.
మాగాకి కారం కాయలు రాలేదుగా.
పలక్కొచ్చినాయి చూసావు, ఇవి కొనడానికి వచ్చినాయి. కారానికి మంచిగా ఉంది. ఇగో దీంతో డబ్బున్నరైనాయి కాయలు అలుకోయంగా. ఇంకా ఉన్నాయి. ఇంకా రాత్రి గాలిదుమ్ము పడిందిగా, పడే ఉంటాయి. మామిడికాయలు ఎక్కువైనా విరక్తాయి. మామిడికాయకి వస్తే నాలుగు ముక్కలు అవుతుంది. మ్యాంగో పికిల్స్ అంటారు. అయితే బారుగా కోస్తుందండి. బారుగా కోయచ్చు, ఎట్లయినా ఎట్లయినా కోయచ్చు. ఇదనమాట. బారుగా ఎట్లా కోస్తుంది ఎలా కోయాలి మాగాయ ఇట్లనే కోయి, బాగానే ఉంది. బారుగా కోస్తున్నాం అనమాట. మా సూరమ్మ ఎవరో కాదు, మా సూరమ్మ.
ఎట్ట కోస్తాను, ఎట్ట కోసేసుకుంటాను నీకు కుదిరితట తయారైంది వానాకాలం.
పండింది చూసారా, కాయ పండిపోయింది అప్పుడే.
హాయ్ గైస్,
వానాకాలంలో తయారైన
పాపం తడిసిపోయినాయా నిన్న?
చచ్చిపోయినాయి, మళ్ళీ ఆరబెట్టారు.
నిన్న తడవలేదంట అతను చెప్పాడు, కాటా వేసేసారు నిన్న సాయంత్రం గాలిదుమ్ములోనే.
అక్కడ
అదే పక్కన చేలో పోసారుగా,
మామూలుగా అమ్మారేమో, వేరే వాళ్ళు కొనుక్కోవాలి.
అది ఎవరిది ఇప్పుడు అందుట్లో? నిన్న పొద్దున మన ఇద్దరం అడిగాంగా తడిసినాయా అని.
గొల్లాలే గొల్లాలే పచ్చి అమ్మారు.
అమ్మేశారు వాళ్ళు. పచ్చి అమ్మారు, అది తడవలేదట. వాన పడితే రైతుల బాధల గురించి మాట్లాడుతాం.
మాయి అట్ట తడవనేది
అక్కడ తడవలేదా? శివ వచ్చి నిన్న తడిసినాయి అంది అంటే కొన్ని తడిసినాయి ఏమైనా అమ్మా. రాత్రి వచ్చావా?
ఒక్కడికే రాలా
పొద్దున ఇప్పుడు వచ్చావా? అదే ఇప్పుడు మాట వినపడిందిలే కానీ నీది అవునా కదా అని అనుకున్నా.
రాలా.
నేను ఇప్పుడే ఊడ్చి నీళ్ళని ముగ్గేసి ఎక్కడ ఒకటే వాన ఆడిపోతాం, ఏం పడుతుందని అయితే నా అర్థమేగా. వీళ్ళు పనికి వెళ్ళారు సాయంత్రం చిన్నమ్మ వాళ్ళు.
చెప్పమండి, ఫోన్ చేసి చెబితే వెళ్ళారు.
మరి తడిసే వచ్చారా వానలో? ఎన్ని గంటలకు వచ్చారు?
ఆరైందండి వాళ్ళు వచ్చేవారు. ఫోన్ చేస్తే వాళ్ళే వెళ్ళిపోతారు పని ఉంటే. మాకు పని ఉందని వాళ్ళ నెలకాడ ఉంచకూడదు.
అవునవును, మౌనికను. మీరు కూడా మాగాయి కోరిపచ్చడి తొక్కుడు పచ్చడి పెట్టుకుంటున్నారా? ఇవి ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయండి, ఓల్డ్ వీడియోస్లో ఉన్నాయి మామిడికాయలు, చూడండి. నెంబర్ వన్గా జబర్దస్త్గా ఉంటాయి. వేడి వేడి అన్నంలో మామిడికాయతో చేసిన పచ్చళ్ళు వేసుకొని తింటూ ఉంటే సూపర్ ఉంటాయి. తొక్కుడు చూడండి, ఇదేమో తొక్కుడు పచ్చడికి కొంచెం మిక్సీ కానీ రోట్లో కానీ వేస్తా. గాలి దుమ్ముగా ఉంది కదా, రోలో బాగా కడిగేసరికి టైం పడుతుంది. ఇవేమో మాగాయకి, మాగాయకి ఎక్కువ అనిపిస్తున్నాయి, అదే తొక్కుడు పచ్చడికి ఎక్కువ అనిపిస్తున్నాయి, మాగాయ తక్కువ అనిపిస్తున్నాయి ఏంటి? ముక్కలు అయితే కొలుచుకుంటున్నానండి. ఈ గ్లాస్తో ముక్కలు కొలుచుకుంటున్నాను అనమాట. ఒక గ్లాస్ పోసాను, రెండు, మూడు, తొమ్మిది గ్లాసులు అయితే అయిపోయిందండి. నేనైతే ఈ గ్లాసు కొలిచిన గ్లాసుతోనే ఉప్పు పోస్తున్నాను అనమాట. ఈ గడ్డలు ఉంది, ఎండబెట్టాను, అలా కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంది కాబట్టి ఆలోచించే పోస్తున్నాను ఉప్పు. ఎందుకంటే భయం, ఉప్పు ఎక్కువైందంటే చాలా భయం అనమాట. తక్కువైనా పర్వాలేదు, కలుపుకోవచ్చు అనమాట ఊరాక చూసుకొని మూడో రోజు. అట్లనే ఒక టేబుల్ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇంకా మెంతిపిండి కూడా ఇప్పుడే కొంచెం వేసేస్తానండి. మళ్ళీ తాలింపులు అయితే మళ్ళీ పెడతాను. ఇది మాగాయకి ముక్కలు ఊరబోస్తున్నాను అనమాట. మూడు రోజులు ఊరబోసాక అప్పుడు ఒక ఒక రోజు ఎండబెడతాను అనమాట. పొద్దున పూట ఎండబెట్టేసి సాయంత్రానికి కారం కలిపేస్తాను. ఈ గ్లాసు అర గ్లాసు ఉప్పు కదండి, తొమ్మిది గ్లాసులకి ఈ గ్లాసు పోసాను అనుకోండి ఉప్పు, గ్లాసున్నర కారం పోస్తాను అనమాట. అంటే లావుకాయలండి అస్సలు కారం ఉండవు, అందుకే కారం అట్లా పోస్తాను. ఇంకేమన్నా నేనేమన్నా మాగాయ పెట్టేటప్పుడు మిస్టేక్ చేస్తే మెసేజ్లో కామెంట్ పెట్టండి, నేను సరి చేసుకుంటాను. ఆల్రెడీ ఓల్డ్ వీడియోస్లో మామిడికాయ కారాలు పచ్చళ్ళవి ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. దీన్ని చక్కగా పైకి కిందికి కలుపుకోవాలన్నమాట. టాప్ చేశారు కదా, ఇలా చేసి పెట్టాను. ఇవి మూడు రోజులు ఊరాలి చక్కగా. తర్వాత జాడీకి పెట్టేస్తానండి, ఓకేనా. ఇప్పుడు తర్వాత తొక్కుడు పచ్చడి రోలు శుభ్రంగా కడిగేసాను. చూస్తాను, బాగా దుమ్ముంది, కసకసలాడిందంటే కష్టం. మ్యాక్సిమం నేను మిక్సీ వేస్తానండి, లేదంటే కొంచెం అందిట్లో కొంచెం ఇందిట్లో ఇద్దరం కలిసి రోట్లో కొంచెం దీంట్లో కొంచెం వేయాలన్నమాట. మాకైతే తొక్కుతేనే, తొక్కుడు పచ్చడికైతే తొక్కుతేనే చాలా బాగుంటుంది. చూడాలి, ఊరబెట్టేస్తున్నాను అనమాట. తొక్కుడు పచ్చడికి కూడా ఇందిట్లోనే వేసేసానండి. ఒక టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ మెంతిపిండి వేసేసాను. కొంచెం ఇప్పుడు వేస్తాను, మళ్ళీ తాలింపులో కూడా వేస్తాను. ఇప్పుడైతే మిక్సీలో తొక్కు తొక్కుతున్నాను అనమాట. బయట అయితే వాతావరణం బాగోలేదు, కాయలు కోసి కూడా టూ డేస్ అయిపోయింది. సో మిక్సీ వేసేస్తున్నాను, తప్పట్లేదు. ఈ గ్లాసు ముక్కలైనాయండి, ఇవి కూడా తొమ్మిది గ్లాసులైనాయి. ఉప్పు మిక్సీ పట్టుకుంటూ వేస్తున్నాను అనమాట, నలగడం కోసము. నలగడం కోసం ఉప్పు పట్టుకుంటూ వేస్తున్నాను అనమాట మిక్సీ. పచ్చడి అయితే తొక్కేసానండి. ఇంకా ఈ ముక్కలు ఉన్నాయి, వీటిని అయితే ఇంకా ఎప్పుడైతే ఏం చేయట్లే, ఫంక్షన్కి వెళ్ళాలి అర్జెంటుగా. ఎంగేజ్మెంట్ ఉంది మా ఫ్రెండ్ కూతురుది, అంటే మా పిల్లల క్లాస్మేట్ వాళ్ళ అమ్మాయిది ఎంగేజ్మెంట్. సో వెళ్ళాలి, రాముల వారి పెళ్ళికని వచ్చేసి ఎంగేజ్మెంట్ చూసుకొని మా ఊరు వెళ్ళిపోతాను అనమాట.
దీంట్లో సరిపడ ఉప్పు చెప్పాను కదా, దీని సగానికి కోసి ఉప్పు కలిపాను అనమాట. మిక్సీ వేసుకుంటూ ఉప్పు ఉప్పు వేసుకుంటూ మిక్సీ పట్టాను అనమాట. ఎండబెట్టేసానండి. రసం కూడా కొద్దిగా వచ్చింది, ఎండబెట్టేసాను. దీంట్లో ఇప్పుడు మనం కారం కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, లేదంటే ఎప్పుడు కావాలంటప్పుడు కారం కలుపుకోవచ్చు అనమాట. ఎప్పుడు కావాలంటప్పుడు కారం కలిపేసుకొని తాలింపు పెట్టేసుకోవచ్చు అనమాట. తొక్కుడు పచ్చడి పెట్టాను కదండి, కొంచెం కలుపుదాం అనుకుంటున్నా. కారం కలిపేసి ఎలా ఉందో చూద్దాము అనుకుంటున్నా. కొంచెం కొంచెంగా కలుపుతున్నా. మొత్తంలో అయితే కారం కలపలేదండి నేను, కలుపుతానమాట. ఇది ఇట్లా ఉంటే పప్పులో కూడా వేసుకోవచ్చు. నేను కారం కలపకుండా ఇంకా అలానే ఉంచేసాను అనమాట. చూద్దాం ఇది ఎలా ఉంటుందో పచ్చడి. కారం కలుపుతున్నా, తొక్కుడు పచ్చడి అనమాట. వచ్చేసి మాగాయ అండి. మాగాయకి ఎంతో అవ్వలేదు, ఇంకొక ఐదు కాయలు మాగాయ పెట్టుకోవాలన్నమాట. మాగాయ కూడా కొంచెం కలుపుదామనేసి చూస్తున్నా. ఒకటే గాలి దుమ్ము అండి, ఒక్క రోజే ఎండింది. చూస్తాను మరి ఎలా ఉంటుందో ఏంటో. అసలు ఫుల్ గాలి దుమ్ము ఈ రెండు ఎండబెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా చూసి కారం కలుపుతాను అనమాట. తొక్కుడు పచ్చడి ఇది, మాగాయ ఇదనమాట. రెండు కలిపి చూస్తాను శాంపిల్. ఇంకా తొక్కుడు పచ్చడి తొక్కుడు పచ్చడి అయితే ఎక్కువ ఉంది కానీ మాగాయ అయితే చాలా తక్కువ ఉంది. నేను డబ్బాడవుతుంది అనుకున్నా, ఎండితే ఎంతో అవ్వలేదు, కొంచెం పెట్టాలన్నమాట మాగాయ. మా బాబు ఎక్కువ ఇష్టంగా తింటాడనమాట. ఈ రెండింటికి కారం కలుపుదాం. శాంపిల్గా నేను ఎప్పటికప్పుడు చుట్టాలు వస్తున్నారన్నా ఫ్రెండ్స్ వస్తున్నారన్నా మా ఇంట్లో మేము తినాలన్నా ఇట్లా కొద్ది కొద్దిగా కలిపి తాలింపేస్తానండి. మొత్తంగా వేసి ఉంచిన కమ్మటి వాసన పోతుంది కాబట్టి అప్పటికప్పుడు వేసుకుంటాను అనమాట. కారం అయితే కలిపేసి ఉంచుకుంటాను, ఈసారి కలపలేదనమాట, కలపాలి. కారం కూడా రెడీగా పట్టించేసాను అనమాట. మీరు మిరపకాయలు వీడియో చూసారు కదా, ఆ కారమే అనమాట. లావులే వాడుతున్నాను, సన్నాలు అయితే వాడట్లేదు. ఇప్పుడు నిల్వ పచ్చళ్ళు ఎక్కువ తినొద్దు అంటున్నారు కాబట్టి నేను కారం కలిపితే ఇంకా నిల్వ పచ్చళ్ళు ఎక్కువైపోతాయి. నేనేం కలపకుండా అలా ఉంచి ఎప్పటికప్పుడు ఇలా కలుపుకుంటున్నాను. మనకి ఇష్టమైతే తినొచ్చు, లేకపోతే లేదు. మన ఆరోగ్య రీత్యా కూడా దృష్టిలో పెట్టుకోవాలి కాబట్టి సో నేను ఇలా కలుపుకుంటున్నాను అనమాట. మీకు కూడా ఎవరికైనా నిల్వ పచ్చళ్ళు తినొద్దు అనుకున్నప్పుడు వేస్ట్ అయితే ఇంత మటుకే వేస్ట్ అయిపోతుంది, మనం తినకపోతే. ఉప్పును ఇంత మటుకే అవుతుంది, కారం వేస్ట్ అవ్వదు అనమాట. మనం తినొద్దు వద్దులే మనకి బీపీలు ఉన్నాయి అవి ఉన్నాయి అనుకున్నప్పుడు ఇది ఇంత మటుకు తీసేయచ్చు, ఎవరికైనా ఇయ్యటమో లేకపోతే ఏమన్నా చేయటమో చేసుకోవచ్చు. అంతేగాని కారం కలిపాక అసలు మనం బయట పడేయలేము, మనం తినలేము బీపీలు ఉన్న వాళ్ళకి. అందుకని ఇలా అయితే కలుపుకోండి. మూడు నెలల కంటే ఎక్కువ నిల్వ పచ్చళ్ళు తినొద్దు అంటున్నారు, అసలే తినొద్దు అంటున్నారు. నేను ఇంకా మూడు నెలలు అని చెప్తున్నాను.
కారం పడుతుందో అంతే వేస్తానండి. దీనికి కొలత ఏం చెప్పటం లేదు. నేను గ్లాస్ ఉప్పు పోసాను కదా, రే గ్లాసున్నర కారం కలుపుతాను మొత్తానికైతే. తొక్కుడు పచ్చడికి కూడా గ్లాసున్నర కలుపుతాను అనమాట. దీనికైతే అందాజగా కలుపుతున్నాను. వీడియోలో ఉప్పు చూపించారు, కారం చూపించలేదని అనుకోవద్దు. గ్లాసు తలకొట్టు ఉప్పు పోసా, గ్లాసున్నర కారం కలుపుతానండి రెండింటికి. ఇప్పుడు కూడా నాలుగైదు చెంచాలు పోసా. ఉప్పు సమానంగా చూసుకొని కలుపుకుంటామే, కలిపి మీకు చూపిస్తాను అనమాట. ఈరోజు టమాటా రోటి పచ్చడి చేశాను అనమాట. ఆనపకాయ కూర పాలు పోసి వండుతానండి. ఆనపకాయ కూర రెడీ అయిపోతున్నది. అయితే మాగాయ తొక్కుడు పచ్చడి ఇలా కారం కలిపేసానండి. ఎప్పటికప్పుడు ఇలా తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది. నిలువ పచ్చళ్ళు తినకూడదు అనుకుంటున్నాం కాబట్టి నూనె అయితే కాగిపోయింది. ఇలా చేద్దామని అనుకుంటున్నా. నాకైతే ఎప్పుడు ఏ పచ్చళ్ళు కూడా ఆగవండి అసలు. ఎవరో ఒకళ్ళు మా ఫ్రెండ్స్ కానీ ఎక్కువ పంపిస్తూనే ఉంటా, మా పిల్లలకి పంపిస్తూ ఉంటాను నేను. రెండింటికి కలిపి తాలింపు వేస్తున్నానండి ఒకేసారి. నాకు చుట్టాలు తా చుట్టాలు వస్తుంటారు, ఫ్రెండ్స్ వస్తుంటారు. చక్కగా హ్యాపీగా ఉట్టిపప్పు వండేసుకొని వేడివేడి అన్నంలో మాగాయి తొక్కుడు పచ్చడి, గోంగూర పచ్చడి వేసేసుకొని తినేస్తారనమాట. చాలా హ్యాపీగా ఉంటుంది నాకు అట్లా అందరూ వచ్చి తింటూ ఉంటే మనకి ఎంత ఆనందంగా ఉంటుందో. ఇంటికి నలుగురు వస్తూ పోతూ ఉండాలండి. అసలు ఎప్పుడో ఫంక్షన్స్ అప్పుడు కాకుండా మామూలుగా అప్పుడప్పుడు అట్లా వస్తూ ఉంటే మనకు కూడా ఎనర్జీగా హ్యాపీనెస్గా ఉంటుంది. ఇప్పుడు రెండింటికి ఇంకో పోపు వేసేసాను అనమాట. కరివేపాకు కొంచెం వేగే వేగాక చక్కగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఉట్టిపప్పు వేసుకొని మాగాయి తినేసి మళ్ళీ తొక్కుడు పచ్చడి తినండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. బాగోదంటారా? సూపర్గా బాగుంటుంది. నా ఫుడ్ ఛానల్స్ని నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదములు అనమాట. తాలింపు వేగిపోయింది, తీసుకెళ్ళి వేసేది. తాలింపులోనే పచ్చడి వేసేస్తున్నాను. మంచిగా కలవాలి కదా. అమ్మగారు తాలింపులో వేసేయి కలుస్తుంది అని చెప్తున్నారు పక్క నుంచి. అది ఒక్కదానికే సరిపోతుంది, ఆయిల్ పీల్ చేసుకుంటుంది అని చెప్తున్నారు. నేను రెండింటికి అనుకున్నాను, ఆయిల్ తక్కువే వాడతానండి. నాకు ఒక ప్యాకెట్ వచ్చేసి వారం మీద మూడు రోజులు నాలుగు రోజులు వస్తుంది. ఆయిల్ బాగా తగ్గించేసేసాను. దీనికి ఒక్కదానికే పెద్దవాళ్ళు చెప్పింది ఏదైనా కరెక్ట్గానే ఉంటుంది. చూడండి, ఆహా నన్ను ఎప్పుడు తింటావు వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని అది మా మాగాయ పచ్చడి అడుగుతుంది. చూడండి, సూపర్ సూపర్గా ఉంది కదా. గుమగుమ ఇంగు వాసనలు వచ్చేస్తుంది. ఇంగు అయితే బాగా ఎక్కువ వేస్తానండి నేను. కానీ మా పచ్చళ్ళు ఎవరు తిన్నా ఇంగు వాసన వస్తుంది, మెంతిపిండి వాసన వస్తుంది అని ఇప్పటి వరకు అయితే ఎవ్వరు అనలేదు. మంచిగా అనిపించింది అనమాట. చూడండి ఎంత బాగుందో.
మళ్ళీ తాలింపు పెట్టానండి. ఇందాక మా తొక్కుడు పచ్చడికి వేసాను కదా, ఇప్పుడు మాగాయకి తాలింపు వేస్తున్నాను అనమాట. పసుపు, మెంతిపిండి చెప్పాను కదా, దేనికి దానికి వేసేస్తున్నాను అనమాట. ఇంగువ ఇంగువ అయితే ఖచ్చితంగా ఎక్కువే పడుతుంది. చుట్టు కరివేపాకు. తాలింపు వేగాక పచ్చడి అందుట్లో వేసేస్తానండి. వేడివేడి అన్నంలో అసలు ఉట్టిపప్పు వేసుకొని నెయ్యి వేసుకోనండి అసలు తింటూ ఉంటే అసలు ఏం చెప్తామండి, ఏం చెప్పలేం, మాటలుండవు, మాట్లాడుకుంటానుండవు. బాగా అయితే కలిపేస్తానండి. కొంచెం ఉప్పులు అవి చూసుకోవాలండి, తినేటప్పుడే తెలుస్తుంది మనకి, ఇట్లా ఏం తెలీదు. నా చేయి కొంచెం ఉప్పు తక్కువగానే పడుతూ ఉందన్నమాట. నేను ఉప్పు చాలా తక్కువ వాడతాను. మావే గుమగుమలాడిపోతుంది. నన్ను కూడా వేడివేడి అన్నం వేసుకొని తినండి, మా అక్కనే తినకండి. మా అక్క అంటే ఎవరనుకున్నారు, తొక్కుడు పచ్చని అంటుంది మాగాయి. చూడండి, వేడి వేడి అన్నం వేసుకొని నెయ్యి వేసుకొని తినండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
కోతులు కావాలండి పిల్ల, కోతులు వచ్చినాయి ఆగారా?
గృహప్రవేశం అయినారా శ్రీనివాస్ వాళ్ళు?
దా పట్టుమా దా. మీ- మీ అమ్మ నాయనమ్మ అడుగుతుంది.
ముని మనవరాలను చూసుకోవాలని.
నాయనమ్మ అమ్మ.
బామ్మ ఇదిగో మా అమ్మాయి ఇదిగో
మీ నా మీ మీ అమ్మ మీ బామ్మ ఉందా?
ఇదిగో మన అద్దెకిలో బామ్మ ఉందా? వాళ్ళ అక్క
పెద్ద అయిన తర్వాత చూడలేదు ఇంతవరకు. సీన్ అయినట్టే ఉంది. ఓ ఎట్లాగా ఏదో భయపుట్టాను అదే రాసి వచ్చావు.
మరి వాళ్ళ నాన్న ఎక్కడున్నాడు?
పుట్టనాడు వాళ్ళం కాదు, అల్వాల వాళ్ళం బామ్మ అని చెప్పు. చెప్పు బామ్మకి,
చదువుకుంటున్నావా? ఏ కేజీలో ఉన్నావు?
అల్వాల వాళ్ళం అని చెప్పు.
అసలు మీకన్నా వడ్డీ మీద ఉంది.
వడ్డీ మీదకుంది.
ఉంది, అటుంది ప్రేమ.
రాజోడు కదా.
పుట్టింటి పుట్టింటి మీద మా అమ్మగారి పుట్టింటి వాళ్ళండి.
మీ తాత నీలాగానే ఉంది.
మా అమ్మగారి పుట్టింటి వాళ్ళు వచ్చేసరికి ఆమెకు ఆనందం అంతా వడ్డీ మీద ఉంది.
ఐదో ఏడా? ఓ అట్లాగే.
చెప్పు
కూర్చోరా నాన్న.
చెప్పు చెప్పు.
కూర్చోరా నాన్న.